గన్లో బుల్లెట్, స్టేషన్లో నేను ఉన్నంత వరకే సేఫ్. ఒక్కసారి బయటికొస్తే రేయ్, తప్పుడు నా కొడుకులందరికీ చెప్తున్నా, వినుకోండి, ఎవడబ్బకి భయపడదు ఈ రాణి.
రాణి!
అరే I I I I I I bullet Rani.
పులి నోట్లో తల పెట్టి బయటపడగలనా? నీ వల్ల కాదు, తప్పించుకోలేవు.
ఏయ్! బుల్లెట్ని ఆపగలిగేంత దమ్ము పులి నోటికి కూడా లేదు. యాక్షన్లో ఉన్నప్పుడు రియాక్షన్ కోసం ఎదురు చూడకూడదురా, చస్తావ్.
తల దించి మాట్లాడు, ఆడదానివి.
నేరం చేసిన వాడు ఎవడైనా సరే ఒక్కటే judgement, only punishment, that is bullet Rani.